భూ పరిపాలనకు కొత్త ఆర్ఓఆర్ చట్టం, పేరు మార్పు మొదలు అన్నింటికీ అనివార్యం. ఆర్ఓఆర్ 2020కి సవరణలు కష్టం, సర్కార్కు సిఫారసు చేయనున్న dharani కమిటీ త్వరలో సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అంటూ ఈ భూ సమస్యల మీద కలెక్టర్లు నిర్లక్ష్యం వహిస్తే మనం ఆ రోజే చెప్పినాం, ఈ కలెక్టర్లు మరి ఎందుకు కలెక్టర్లు లేరు? ప్రజా సమస్యలు తీర్చలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళకి ఉద్యోగాలు ఎందుకు అని అన్నాం. ఇక మొత్తానికి దానికి సంబంధించినటువంటి వార్త వేస్తే ఇక ఇప్పుడు కొత్త ఆర్ఓఆర్ చట్టం వస్తుందని చెప్పి దిశ వేసుకుంది. ఈ దిశకు సంబంధించింది. రేపు కలెక్టర్లతో CCLA video conference, Dharani pending అప్లికేషన్లపై దిశ కథనం ఎఫెక్ట్ అంటూ ఇది ఇట్లా ప్రజా సమస్యల్ని పత్రికలు కావచ్చు, మీడియా కావచ్చు, ఎవరైనా సరే మాట్లాడితే కనీసం వాటి వైపుగా ఆలోచిస్తారు. ఇక మీకు పని లేక కోరుతారు, పని లేక మాట్లాడతారని ఇక వాటి మస్తుగా అంటారు. కానీ ఇగో ఏ సమస్య అయినా సరే చెప్తేనే తెలుస్తుంది. ప్రజలు ఎంతమంది మొత్తుకున్నా చేరదు, మాధ్యమంగా మీడియా ఉంటేనే చేరుతుంది. అందుకే మీడియాకి రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోండి. సన్నాసులు ఉంటే ఉండొచ్చు, తప్పు చేసేటోళ్ళు ఉంటే ఉండొచ్చు, ప్రజా సమస్యలు కాక పనికిరాని చెత్త అంతా వాగేటోళ్ళు చాలా మంది ఉంటుండొచ్చు. కానీ ఉన్న వాళ్ళను కూడా అంటే మంచిగా అవసరమైన సబ్జెక్టులు మాత్రమే మాట్లాడి అవసరమైన సమస్యలను పైకి తీసుకొచ్చి ప్రభుత్వం దృష్టికి వెళ్ళి వాటిపైన సమస్యల చర్చల అంటే వాటి పరిష్కార దిశగా ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళని అప్రిషియేట్ చేయండి. అంతేగాని అందరినీ ఒక ఘాటన గట్టకుర్రి, అందరు దొంగలే అనకుర్రి. వినబడుతుంది అక్కడక్కడ బాధ అనిపిస్తుంది అది వింటే. ఇక ఆర్టీసీ టికెట్లలో టోల్ సెస్ సవరణ, టోల్ ప్లాజాలు ఉన్న రూట్లలోనే ఈ నెల 3 నుంచి అమల్లోకి. సాధారణ ఛార్జీల్లో ఎలాంటి మార్పులు లేవు, టీజీఎస్ ఆర్టీసీ ఎండీ సజ్జనార్ అంటూ. ఇక మీరు బస్సులెక్కి పోతే ఇక బస్సుల గురించి అయితే మాట్లాడవసరం లేదు, ఎందుకంటే మహిళలకైతే ఫ్రీ. ఇక వాళ్ళకైతే టోల్ ట్యాక్స్ అని ఉండని, ఆడ ఇంకే ట్యాక్స్ అని ఉండని, ఏ టోల్ గేట్ అని ఉండని, కానీ ఇక్కడ ఏ చెక్ పోస్ట్ అని ఉండని. పురుషులకు మాత్రం మళ్ళా పెరుగుతాయట ఈ సెస్ సవరణ అంటే పెంపు. ఆ పెంపు ఎవరికి మళ్ళా పురుషులకే. ఆల్రెడీ సీట్లు దొరకక చచ్చిపోతుంటే ఇక ఏ ఏ రూట్లలో అయితే టోల్ గేట్లు ఉంటే ఆ రూట్లలో పెరుగుతాయట రేట్లు, ధరలు. లాస్ట్కు గవర్నమెంట్ బస్సులో కూడా పురుషులకి అవకాశం లేకుండా అయిపోయింది. ఎక్కడ పోయినా కూడా అంతకుముందు సీట్లు తక్కువ ఉంటుండే. అంతకుముందు మహిళలను గౌరవించండి, మహిళలకు కేటాయించిన సీట్లలో వాళ్ళనే కూర్చొని ఇద్దాం అని చెప్పి రాసేటోళ్ళు. ఇప్పుడు ఒక 2 సీట్లు గట్ల పురుషులకని రాయొచ్చు కదా. ఇది నిజంగా చాలా మంది రిక్వెస్ట్, ఇది ప్రభుత్వాన్ని కూడా చెప్తా ఉన్నాను నేను. పురుషులను గౌరవిద్దాం, ఎందుకంటే డబ్బు సంపాదించి కుటుంబాలను పోషించి ఆ మహిళలు బస్ ఎక్కి అలా ఊరికి వాళ్ళ అమ్మ దగ్గరకు అలా అమ్మమ్మ దగ్గరకు పోవడానికి పోతుంటారు కదా, వాళ్ళని పంపించడానికి అంతో ఇంతో వెనకాల కష్టం ఏముందో మీకు తెలుసు కాబట్టి పురుషులకి కేటాయించిన సీట్లలో వారినే కూర్చొనిద్దాం అని చెప్పి ఒక 2-3 సీట్లు ప్లీజ్, ఇది ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు పురుషులంతా కూడా. బాధ అనిపిస్తా ఉంది, అరే మేము పోతే మాకు బస్సులో సీటు కూడా దొరికి వస్తలేదు, ఇక ఆఖరికి రేటు కూడా పెంచారు, వాళ్ళకి రేట్లు కూడా పెరుగుతున్నాయి. ఈ వార్త.